మాములుగా సామెత ఉంది వినేవాడు తెలుగు తమ్ముళ్ళు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బొత్సగారి సీటు అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నందిగాం అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజివుడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లుగాబుల్ చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరిస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీవై బీఆర్ నాయుడు కడుస్తాడా లేకపోతే మహాన్యూస్ పౌడర్ డబ్బా ఎవరు ఇస్తారు అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా కడేసే న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎన్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ గ్రూపుల్లో కదా నువ్వు ఎక్కడ చూసావు గుడివాడలో మరి ఫ్లెక్సీలు అంటారం ఫ్లెక్సీనా నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి గుడిస్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న తీశారు ఎవడో గులగాడి రాత్రి కట్టించాడు ఇప్పుడు కలితే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు దొరదకుండా రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బిఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు ఇప్పుడు నన్ను ఓడించాలంటే కనుక కొంచెం చంద్రబాబు గారిని తెచ్చి గుడివాళ్ళు పెట్టమని పెట్టమనండి అది ఎత్తగా ఏడో లేక నాకు ఈ నాకు కొడుకులు సీటు తీసేస్తాను నా సీటు పోద్దా నాకు సీట్ అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారి ఎవడ బీఆర్నాయుడు గారే కూడా పోట డబ్బా గారు ఇప్పుడు గుడివాళ్ళు నేను పోటీ చేయాలా లేదన్నది ఎవరు చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు లేకపోతే వైయస్ఆర్సీపీ చెప్పుద్ది ఏబి టీవీ ఫైవ్ మహా మహాన్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నా సీటు మారుతా లేదా సీటు నన్ను చేంజ్ చేయడం లేదా నన్ను వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి ఈ చంద్రబాబు గారి పాధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ వీళ్ళు ఇప్పటి నా కొడుకు మారుతారు నా సీటు అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవరైనా ఫ్లెక్సీలు ఎవరు నేను చంద్రబాబు నాడే చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏమైనా రాధకృష్ణ పోటీ చేస్తాడు ఓ ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు అవి వేసిన నా గుడికులు దొరదకుంటే వాళ్ళు ఎవడు కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటి కట్టారు రాత్రి పన్నెన్నర కట్టారు ఎన్నింటి తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు తీస్తారు పని ఎవరు నా ఫ్లెక్సీ తీసారు ఎవరు ఎరికి వచ్చాడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారికి గుడివాడు తెలుగుదేశం పార్టీ సీటు అని బీఆర్నాయుడు గడికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గడేమో అధికార ప్రతినిధి అని నేను గడిచిన అయిపోద్ది అలాగేస్తాడు అండి చంద్రబాబు గడి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు చంద్రబాబు అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాడు Do subscribe Saksham Vizak, watch, like, share and comment. Thank you.